సోదరులారా, శభాష్రా లీడా అంటే నోవి చేసుకొని సచ్చే జాతి మనది. బడుగు బలహీన వర్గాలని ఉపయోగించుకొని రాజ్యాధికారం చేస్తేనే కదా వాళ్ళు ఇట్లు ఇస్తున్నారు, మనం ఇట్లా పుచ్చుకుంటున్నాం. ఇంకా మనం ఏడున్నావా అంటే రేషన్ కార్డు ఇస్తావా, బర్రిస్తావా, గొర్రిస్తావా, ఇంకేమన్నా ఇస్తావా, అడుక్కునే కానే ఉన్నాం, బిచ్చగాళ్ళలాగా బతుకుతున్నాం తప్ప ఈ దేశంలో ఇవ్వగలిగిన మనమయ్య. అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు నిన్న మొన్న దాకా కేసీఆర్ ఉండే, ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నాడు, రేపు మల్లన్న కావచ్చు. అసలు ఆవేశం అనేది ఉండగలిగితే, సాధిస్తామని అనుకోగలిగితే మన ఓటు మనకు చాలు. కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదా, ఓటును మార్చుకోగలిగితే ఓటే కదా ముఖ్యమంత్రిని మార్చింది, ఓటే కదా రాజ్యాధికారం తెచ్చిచ్చేది. ఇవ్వగలిగినటువంటి అధికారంలో కూర్చున్న నాయకులందరికీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా లేదా మీరు ఆలోచించాలి. బడుగు బలహీన వర్గాలు ఎస్సీలు ఎస్టీలు ఒక్క తాటి కనుక ఉండగలిగితే రాజ్యాధికారం మనదే. పేదవాడికి ఇల్లు కావాలంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పడుతుందా? స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఫలాలన్నీ ఒక్కొక్కరు ఏ విధంగా అనుభవిస్తున్నా చూడండి. రాజకీయ అధికారం రాకుండా, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కాకుండా మనం ఏమి సాధించలేము. రేషన్ కార్డు దగ్గరగా ఉంటాము, ఒక ఇల్లు దగ్గరగా ఉంటాము, ఒక బర్రె దగ్గరగా ఉంటాం తప్ప మనం ఇచ్చేటువంటి అవకాశం రాదు అని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇరవై ఏడో ఏదో ఎమ్మెల్యేనా, ఇరవై ఏడో ఏదో ఎమ్మెల్యే మన మల్లన్న కూడా నేనే ఎమ్మెల్యేను. ముఖ్యంగా ఇవాళ గమనించాలి, నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో అలుపెరగని పోరాటం చేస్తా ఉన్నా. ఎవరికి తల వంచకుండా సాధించగలిగాను. ఒకసారి అయితే ఇండిపెండెంట్ గా కూడా గెలిచాను. మన మల్లన్న ఆ రోజుల్లో యువకుడిగా నాకు ఎంతో పనిచేసిందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నాకు ఇవాళ డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి. మా ఆరు కృష్ణయ్య నేను స్టూడెంట్ విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి మేము పోరాటం చేస్తున్నాం. సోదరులు ఒక విషయాన్ని గమనించాలి. నా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎందుకైనా నరసింహులు నువ్వు అందరితో పంచాయతీ పెట్టుకుంటావు అంటున్నాను. నాకేం పంచాయతీ? నేను లంచాలు తీసుకుంటాను కాదు, పైరవీ చేస్తాను కాదు, ఎవరి దగ్గర పోయి తల వంచటం కాదు. పేద ప్రజలకు అన్యాయం జరిగితే ఒక్క ఇంట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు. ఓసార్లు మా జిల్లాలో, నల్గొండ జిల్లాలో నల్లగొండ జిల్లాలో పన్నెండు సీట్లుంటే రాజ్యాంగపరంగా వచ్చినటువంటి ఎస్సీలు ఎస్టీలు మూడు సీట్లు పోతే ఒకే ఒక్క ఎమ్మెల్యే బీసీ ఎమ్మెల్యే, అది కూడా ఆలేరు ఎమ్మెల్యే. మీరు అర్థం చేసుకోవాలి. మిగతా తొమ్మిది ఎవరు పోయి అంటే ఒకే కులానికి పోయిన ఆయన. సప్పుడు చేయడమే ఒక్క కులానికే. మీరు సేవ చేసేవాళ్ళ, ఎవరైనా ఉద్ధరించేటోళ్ళ, ఇంట్లోకి రానియేవాళ్ళు, పని చేయించుకోవాలి, కనీసం కూలి కూడా సక్రమంగా ఇయ్యవాళ్ళు. వీళ్ళు ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అదే వల్ల బడుగు బలహీన వర్గాలకు బీసీలకు ఒక్క సీటా, పన్నెండు సీట్ల మీ అబ్బ జాగిరని మొత్తానికి మొత్తంగా మీరు పోటీ చేస్తారా? మీ అబ్బ జాగిరా అని నేను అడుగుతున్నా. అబ్బ జాగిరా, వాళ్ళ అబ్బ జాగిరా అదే. పన్నెండుకు పన్నెండు వాళ్ళకే కావాలని కోరుతున్నారు. ఈ రిజర్వేషన్ లేకపోతే ఎస్సీలో ఎస్సీలు అన్ని పోటీ చేస్తారు. మీరు అర్థం చేసుకోవాలి. పౌరుషంలో తమ్ముళ్ళ కన్నలకు మనకు రాజకీయ పార్టీలు కాదు, మన జాతి ముఖ్యమైనది ఆలోచించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అరే బాబు, నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉంటే నలభై మూడు మంది ఒకే కులము, అది రెడ్ల కులం. నలభై మూడు వందల నలభై ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ మీరే తీసుకున్నారు. ఎవరికి సరే బీసీలకు? ఏ కులానికి మీరు ఇవ్వగలుగుతారు? రాజ్యాధికారం మీ చేతుల్లోనే ఉంటుంది, ఎమ్మెల్యేలు మీ చేతుల్లోనే ఉంటారు, ఎంపీలు మీ చేతుల్లో ఉంటారు. ఎనభై లక్షలు ఉన్నటువంటి మాదిగలకి ఒక్క సీటు కూడా పార్లమెంట్ ఇవ్వనటువంటి ఘనత కూడా ఈ రాష్ట్రంలో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది అన్యాయం కాదా అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు మొత్తంగా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాధికారంలో భాగస్వామ్యం కొట్లాడి తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సోదరులు, ఏది ఏమైనా ఈ వేదిక మీద ఉన్న చాలా మంది పెద్దలు మాట్లాడేది ఉన్నది, చాలా ఆవేశం ఉన్నది, చాలా బాధ ఉన్నది. మార్పును చూడాలని నేను కోరుకుంటున్నా. మార్పు రావాలి, మార్పు రావాలి అని చెప్తున్నా ఈ సందర్భం. మార్పు రావాలి, మార్పు రావాలి. మీరందరూ కూడా ఒక మాట చెప్పాలి. ఓట్లు మన ఏ సీటు మీద మన చిరంజీవులు గారు చెప్పారు, గట్టిగా చెప్పాలి. ఓట్లు మన చేతులు లేపాలి. ఏమైనా అయ్యా చేతుల చేతులకు ఏమైనా అయ్యా? ఎవడైనా పటేలు చెప్తే ఇట్లా చేస్తారు. ఓట్లు పోయే, ఓట్లు పోయే, ఓట్లు పోయే. ఉదయించే సూర్యుడు ఎవరు? మల్లన్న. ఉదయించే సూర్యుడు. అరే నీ దుంపలు లేవు గట్టిగా లేవడు. ఉదయించే సూర్యుడు, ఉదయించే సూర్యుడు. రాబోయే కాలం బీసీల కాలం, ఎస్సీల కాలం, ఎస్టీల కాలం, రాబోయే కాలం. చాలా సంతోషం. ఇవాళ ఒక్క మంచి మాట విన్నా సరే, దాంట్లో కూడా తప్పు జరిగాయి. బీసీల కులగణలో మరి అరవై తొమ్మిది శాతం మద్రాసులో వస్తే ఇక్కడ మాత్రం నలభై రెండు శాతానికి ఇచ్చారు. కాబట్టి దీని విషయంలో సరి చేసుకోవాలి. కులగణన కనీసం జరిపించినందుకు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. చాలా సంతోషం. ఆ కులగణన విషయంలో తప్పులు జరిగినాయి బీసీ నాయకులు చెప్తారు కాబట్టి మీరు దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా ఈ పాలు ఈ అసెంబ్లీలోనే బిల్లు పెట్టి పాస్ చేస్తామంటున్నారు. దానికి కూడా ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కానీ ఒక్క మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, రాబోయే కాలంలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరు కూడా ఎవరు అన్యాయం చేసినా ఊరుకునేది లేదు. ఒక సందర్భంలో నాకు టికెట్ రాకపోతే నా ఆలేరు ప్రజలు ఇండిపెండెంట్ కూడా గెలిపించారు. ఎనభై తొమ్మిదిలో మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు అందరినీ కూడా రాబోయే కాలంలో మనం ఎమ్మెల్యేలుగా చూడాలి, ఎంపీలుగా చూడాలి. అది కాక నూట ముప్పై నాలుగు కులాలు ఉన్న వాళ్ళకేమో ఓ సార్లు నూట ముప్పై నాలుగు కులాలు మా బీసీలు వాళ్ళకేమో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలా. అరే సిగ్గనిపిస్తుందా మీకు? సిగ్గనిపిస్తుందా అని అడుగుతున్నా. పరిపాలన చేసేవాళ్ళు అన్ని చూసుకోవాలి. సామాజిక న్యాయం చేయవాడు పరిపాలన అర్హుడు కాదు, న్యాయం చేయవాడు అర్హుడు కాదు పరిపాలనకి. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, చాలా ఆలస్యమైంది. రాబోయే కాలంలో నేను మళ్ళీ ఒకటే చెప్తున్నా, అడుగు ముందుకేసినావు, వెనక్కి తీయాల్సిన అవసరం లేదు. ఈ జనమంతా నీ జనమే. ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలంతా ఏకం కావాలి. రాజ్యాధికారంలో భాగస్వామ్యం సంపాదించాల్సినటువంటి అవసరం ఉంది, పరిపాలన చేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, ఆర్ కృష్ణయ్య గారు ఎంపీగా ఉన్నారు. అయ్యా నాయన, నువ్వు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉన్న ఎంపీలు కదా, కనీసం బీసీలకు ఒక శాఖ, బీసీ శాఖ కూడా ఉండేటట్టుగా మీరు ప్రధానమంత్రి గారిని కలిసి మరి సాధించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కృష్ణయ్య గారు కూడా అలుపెరగని పోరాటం, బీసీ పోరాటం, ముఖ్యంగా విద్యా ఉద్యోగాల్లో కోసం ఎన్నో రోజులుగా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అదేవిధంగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈనాడు లక్ష డబ్బులు వెయ్యి గోత్రులు నినాదం ఈ రాష్ట్రంలో మారుమోగుతా ఉన్నది. దయచేసి మీరు అందరూ కూడా ఏడో తారీఖు నాడు మీ సపోర్ట్, మీ సహకారం ఉండాలి. అందరు రావాలి. అందరం కలిస్తేనే పోరాటం ఇంకా ముందుకు సాగుతుంది. రాజ్యాధికారం కావాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలు సపోర్ట్ చేయలేదా?
ఏకం కావాలి, ఏకం కావాలి. నేను ఎందుకు వచ్చినా ఇక్కడికి? నేను ఎందుకు వచ్చినా? దళితుల పక్షాన మీకు మద్దతు వచ్చిన మీరు మాకు మద్దతు చేయాలి. అందరం కలిసి కూడా రాజ్యాధికారాన్ని సంపాదించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వెంటనే ముఖ్యంగా మల్లన్న గారు తీసుకునేటువంటి పోరాట పటిమ తగ్గకుండా ముందుకు సాగాలని కూడా నేను నా సోదరుడు ఎవరో కాదాయన మోత్కుపల్లి నరసింహ గారు పుట్టిన గడ్డ ఆలేరు, ఆలేరు గడ్డ పుట్టినటువంటి పుట్టినటువంటి నా తమ్ముడు మల్లన్న గారు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దళితులమంతా ఎంబడి ఉంటాం, బలహీన వర్గాలంతా ఎంబడి ఉంటారు. ఎవరు మాట్లాడలేదా ఇప్పటిదాకా? ఎవరు ఏ లీడర్ కూడా ఏ ఒక్కరు కూడా గొంతెత్తితే దండం పెడతా, గొంతెత్తితే చేతులు గుచ్చుకొని మాట్లాడే ఈ వర్గాల్లో ఒక సూర్యుడు పుట్టాడు, ఒక యుద్ధ వీరుడు పుట్టాడు. ఈ యుద్ధ వీరుడికి సర్వం కూడా అందరం కూడా కలిసి మనం మద్దతు చెప్పాల్సిన అవసరం ఉంది. మళ్ళొకసారి అందరూ కూడా ఓట్లు మాయే, సీట్లు మాయే, ఓట్లు మాయే. ఇవో నేను చేతి ఎవరెవరు అందరూ చూస్తారు, కాకపోతే పేరు చదివినా రెండు చేసేటండి. ఓట్లు మాయే, ఓట్లు మాయే, ఓట్లు మాయే, ఓట్లు మాయే. బిడ్డ అందరు బయట చూస్తున్నారు, అబ్బా మళ్ళీ మీటింగ్ పెట్టాడు ఎట్లా చూద్దామని అదిరిపోయేటట్టు పెట్టింది మీటింగ్. ఈ ఒక్క మీటింగ్ అయితే జన ప్రభావం అంతా ఎంబడి ఉంటుందని మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ, డెబ్బై సంవత్సరాల పదహారు సంవత్సరాల పిల్లగాడిలాగా నీ ఎంబడి తిరుగుతా. నువ్వు పని చేస్తావా చెప్పు, కాదు చెప్పు, నువ్వు పని చేస్తావా? ఈ వర్గాలను ఏకం చేసేటువంటి అవకాశం ఈనాడు వచ్చిందని నేను అనుకుంటున్నా. దయచేసి మీరు అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగానే మనవి చేస్తూ, వర్గీకరణ కోసం కూడా మీ అందరూ మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్న నమస్కారం.